ఆత్మీయులారా, పరమ పవిత్రము, పావనము, శుభకరము, దివ్యము, భవ్యము, సాయం సమయము, ఆదివారము, వసంత ఋతువు, ఇన్ని శుభ సందర్భాలను మేళవించుకున్న ఈ మహోన్నతమైన వేళ, శుభవేళ, మనము master ని గుర్తు చేసుకుంటున్న సత్సంగానికి శుభ స్వాగతం. మన జీవితాల్లో కొన్ని సందర్భాలు సువర్ణాక్షరాలతో, శిలాక్షరాలతో శాశ్వతీకరించుకున్నవి అయి ఉంటాయి. మీ జీవితాల్లో, అందరి జీవితాల్లో అట్లాంటివి ఉంటాయి. వాటిని ఎప్పుడూ మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకొని, పునఃసమీక్షించుకొని, ఆ శిలాక్షర సంయుక్తంగా వాటిని జాగ్రత్త పరచుకోవటం ఎంత బాగుంటుందో. అటువంటి ఒక శుభ సందర్భాన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. అది ఏమిటంటే, పూజ్యులు భరద్వాజ master గారు పరిచయం కాకపోతే ఈ కాలంలో కూడా భగవంతుడు మానవాకృతి ధరించినటువంటి మహానుభావులు ఉంటారు అని మేము నమ్ముండేవాళ్ళం కాదు. మహానుభావుడు ఋషి కావాలంటే అది ఎప్పుడో గత కాలంలో కానీ ఈ కాలంలో ఈ కలియుగంలో ఎక్కడ ఉంటారు? సాధువులు ఉండవచ్చు, సత్పురుషులు ఉండవచ్చు, కానీ మహర్షులైన వారు, పూర్ణమైన జ్ఞానులైన వారు, అవధూతలైన వారు, ప్రాచీనమైనటువంటి మహానుభావులు ఉన్నారు కదా, అలాంటి వారు ఈ కాలంలో ఉంటారు, ఉండగలరు అని నమ్మలేకపోయేవాళ్ళం. అటువంటి సందర్భంలో ఒక శంఖారావం పూరించారు పూజ్యులు భరద్వాజ master గారు. మహాత్ములు ఎప్పుడూ ఉంటారు, ఇప్పుడు ఉన్నారు, ఉంటారు. అయితే మాకు చూపండి అంటాంగా, వివేకానంద స్వామి దేవుడున్నాడా, మీరు చూసారా, అయితే నాకు చూపండి అని అడిగేట. అట్లా ప్రతి వారము master గారిని అడగడానికి సమాయత్తపడడానికి ముందే master చెప్పేసేవారు, ఇదో పలానా ఆయన మహానుభావుడు, పోయి చూసుకో. అటువంటి మహానుభావులు master చెప్పిన వారు చాలామంది ఉన్నారు. కాలగతిలో వాళ్ళందరూ ఆయన చెప్పిన ప్రతి ఒక్కరూ విశిష్ట విశుద్ధ మానవతామూర్తులు, మహానుభావులనే రుజువైంది. చాలామంది, మీ అందరికీ చాలామంది పేర్లు తెలిసి ఉండొచ్చు. అందులో కొందరి జీవిత చరిత్రలైతే ఆయనే నేను దర్శించిన మహాత్ములనే పేరుతో వ్రాశారు కూడా, కొన్ని వ్రాయలేదు. ఏది ఏమైనా మహానుభావుల గురించి అంత స్పష్టంగా చెప్పింది పూజ్యులు భరద్వాజ master గారు. ఆ విధంగా ఆయన చెప్పిన మహానుభావులలో అవధూతమూర్తులలో వెంకయ్య స్వామి ఉన్నారు. మీకు చాలా మందికి తెలుసు కదా, master రాసినటువంటి సాయి చరిత్ర, గురు చరిత్ర చదివిన వాళ్లే కాకుండా నేను దర్శించిన మహాత్ములులో వెంకయ్య స్వామి వారి గురించి ఆయన రాసింది చదివిన వాళ్ళందరికీ ఈ వివరాలన్నీ తెలిసి ఉంటాయి. అదేవిధంగా ఆయన ఎంతో మంది మహాత్ముల గురించి రాశారు కదా. సాయిబాబా పత్రికలో కూడా చాలామంది మహానుభావుల ప్రస్తావన ఆయన కలంలోంచి జాలువారింది. సరే, తర్వాత మేమందరం మనం అందరం వెళ్ళి వెంకయ్య స్వామిని చూడటం, తర్వాత స్వామివారు విద్యానగర్కి వచ్చి అక్కడ master గారి నేతృత్వంతో నిర్మాణం అవుతున్న సాయి మందిరంలో గుండమేసి అక్కడ ఆయన తన ఉనికితో ఆశీర్వదించి ఒక అద్భుతమైనటువంటి sannidhi ని అక్కడ ప్రేరేపించి వచ్చారు వెంకయ్య స్వామి వారు. ఆయనతో పాటు సన్నిహిత భక్తులైన మాకాని వెంకట్రావు గారు, ఇతర మిత్రులు, ఆనాటి సోదరులు చాలామంది ఉన్నారు. ఆ రోజు ఎంతోమంది వెంకయ్య స్వామి వారిని విద్యానగర్లో దర్శించుకున్నారు.
సరే, ఆ తర్వాత స్వామివారు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో మే నెల ఏడవ తేదీన ఒక అద్భుతం జరిగింది. ఈరోజు మనం ఆ అద్భుతాన్నే సువర్ణాక్షరాలతో ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిందిగా చెప్పుకోబోతున్నాం. అది ఏమిటంటే, మే నెల ఆరవ తేదీ మేమందరం విద్యానగర్ నుంచి అన్ని చోట్ల master తో పాటు బయలుదేరి గొలగమూడి చేరాం. గొలగమూడి ఇప్పుడంత కాదు, ఇంకా చిన్న పల్లె. అందుకని master గారు వచ్చిన తర్వాత అక్కడ అందరితో మాట్లాడి మర్నాటి కార్యక్రమాన్ని గురించి ముచ్చటించవలసింది అయిన తర్వాత ఆయన ఎక్కడ ఉండాలి, ఎక్కడ పడుకోవాలి అంటే, ఇప్పుడున్న ఆంజనేయ స్వామి దేవాలయం చాలా చిన్నది. ఆ బయటంతా ఊరికే ఖాళీ స్థలం ఉంది. ఆ స్థలంలో బాగా పొద్దుపోయిన తర్వాత master గారు మనం ఇక్కడే ఉందాము, రేపు ఇక్కడే నిర్మాణం జరగబోతుంది కనుక మనం ఇక్కడ ఉండడమే శ్రేయస్కరము, భగవన్నామం చేసుకుంటూ ఆ పవిత్ర సాన్నిధ్యంలో ఉంటాము అని. అక్కడ దూరంగా వెంకయ్య స్వామి వారి గుండం వేసుకుని ఉన్నారు. వారిని దర్శనం చేసుకుని ఆయన సాన్నిధ్యంలో ఉండి ఆ తర్వాత లభించిన ఆహారం తీసుకొని అందరం ఆ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా అక్కడ మొత్తం మీద మా గురుబంధువు ఆత్మీయుడు ఆయన సుబ్బరామయ్య గారు ఒక చాప తీసుకొచ్చారు ఎక్కడో master కోసం. అది ఒక ఈతాకుల చాప. చాప గురించి తెలియని వారెవరో దాన్ని పరిచేశారు. మిత్రులారా, సోదరులారా, ఆ పరిచిన వారు ఏం చేశారంటే, సిరిచాప ఇట్లాంటివి ఉన్నాయి కదా, అవి వేరు. ఈ ఈతాకు చాప పైన ఏమో చదునుగా ఉంటుంది, బాగుంటుంది. వెనక భాగం దాని ముళ్ళంతా ఇలా ఉంటాయి. ఆ వెనక భాగం పైకొచ్చేట్టు వేసేసారు. దాని మీద ఏదైనా గుడ్డగాన పరిచారేమో, master గారిని పడుకోమన్నారు. master పడుకున్నారు. ఆ గురుభక్తుడు దాని మీదే పడుకొని తెల్లవారి లేచాక, మీరెవరూ దాని మీద పడుకోకండి, నాకైతే బాగానే ఉంది అని చెప్పారు. ఆయన ఎంత కదలడానికి కూడా వీలుండు, కానీ ఏది ఏమైనా ఆయన దాన్ని తన గురు కృపగా ఆయన ఇచ్చినదిగా భావించారేమో. ఏది ఏమైనా ఆ రాత్రి మేమంతా మాస్టారి పాదాల చెంత స్వామివారి యొక్క sannidhi లో మర్నాడు ఈరోజు అక్కడ ప్రధానంగా ఉండేటువంటి స్వామి సమాధి మందిరం నిర్మాణానికి ముందు రోజున అక్కడ ఉండగలిగామని మీకు నమస్కారం పెట్టి చెప్పుకోగలుగుతున్నాం.
అది జరిగింది మే నెల ఏడవ తేదీ తెల్లవారితే మే నెల ఏడవ తేదీ ఆ రోజు అక్కడ శంకుస్థాపన జరిగింది. అదొక అద్భుతమైన వైభవోపేతమైన విషయం. ఒక అవధూతమూర్తి, ఒక జ్ఞాన సంపన్నుడు, ఒక మానవజాతి ప్రేమికుడు, ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని నిర్వహించిన సుమారు ఎనభై సంవత్సరాల వృద్ధుడై దేహం అలా అయింది. ఆయన అనంతమైనటువంటి సూర్యచంద్రులున్నంత వరకు ఉండేదే కదా అన్న వెంకయ్య స్వామి వారు ముందుగానే తమ సమాధి మందిరానికి శంకుస్థాపన చేయటం, ఆ శంకుస్థాపనలో పూజ్యులు భరద్వాజ master గారు పాల్గొనడం, మనలాంటి వాళ్ళమందరం కూడా వారి పవిత్ర sannidhi లో ఉండి పునీతులు కాగలగడం ఒక పురాకృత పుణ్య విశేషం అన్నమాట. దాన్ని తలుచుకుందాం కొన్ని క్షణాలు. ఇంకెవ్వరూ ఇప్పుడు వచ్చి మళ్ళీ వాటిని చూడలేరు. అందుకని ఆనాడు చూసిన వారు చెప్పిన వాటిని పదే పదే తలుచుకొని స్మరించి సంతోషించవచ్చు. ఆ మళ్ళీ తెల్లవారింది. master దగ్గర ఉంటూ ఉంటే నిరంతరం సత్సంగమే. ఆయన తక్కువ అవసరాలతో ఎక్కడైనా అద్భుతంగా తనదైన శైలిలో జీవించగలరు. ఉదయం లేవగానే అందరం వెళ్ళి స్వామివారిని చూచి అక్కడ ఉన్నాం. అంతా అయిన తర్వాత సరిగ్గా సుమారు ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలో ప్రారంభించడానికి ఇప్పుడున్న ప్రధాన మందిరం ఉంది కదా, సమాధి మందిర ప్రారంభోత్సవానికి ముహూర్తం పెట్టిన వేళకు అందరం అక్కడ చేరాం. అక్కడ గుంట తవ్వారు. అక్కడ విశేషాలు అన్నీ చాలా వరకు పుస్తకాల్లో వచ్చాయి. అక్కడ స్వామి తీసుకొచ్చారు కృపా అనుగ్రహం. ఆ ప్రాంతమంతా ఆ మహనీయమూర్తుల స్మరణతో ఆ ప్రాంతమంతా పరిశుద్ధమై పావనమై పరమ పునీతమైంది. భలే అద్భుతమైనటువంటి ఒక రకమైన స్మరణ ధ్యానము ఆ ప్రాంతం అంతా ఉన్నట్టు అప్పుడు అనిపించింది. సరే, కొద్ది మంది మనుషులే వచ్చారు. మన అదృష్టం ఏమిటో తెలుసా? వాటన్నిటినీ వీలైనన్ని ఫోటోలు తీయగలగడం. ఈరోజు చాలా వరకు ఆ సందర్భానికి మిగిలిన ఫోటోలు భగవంతుడు మన చేత తీయించినవే ఉన్నాయి. master గారిని వెంకయ్య స్వామి వారి sannidhi లో ఆ చుట్టూ ఉన్న భక్తులందరితో కలిసి ఆ పావనమైన పవిత్రమైనటువంటి సందర్భాన్ని గుర్తుంచుకొని మనం వాటిని ఫోటోలు తీసుకోగలిగాం. వాటిని మన పుస్తకం వెనక్కి కూడా మీరు చూడవచ్చు.
అదేవిధంగా ఇంకా చాలా ఫోటోలు తీసాం ఆ రోజు. స్వామిని దగ్గరగా ఆయన కృపాపూర్ణమైన దృష్టి ఇలాంటివి కూడా అప్పుడు తీయటం సాధ్యమైంది. ఆయన ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. ఆ ముందు రోజు రాత్రి కూడా స్వామి అద్భుతమైన రీతిలో తనదైన ధ్యాన నిష్టలో ఉన్నారు. అది ఎంత అద్భుతం! ఒక మహానుభావుడు తన జీవయాత్ర చాలించి తానెక్కడ తన దేహధాతువులను భూస్థాపితం చేసి శాశ్వతంగా మానవ జాతిని అనుగ్రహించబోతున్నాడో దానికి శంకుస్థాపన. అది ఎంత అద్భుతం! ఆ అక్కడ master గారు దాని యొక్క విలువను ఎరిగి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి తీసుకొచ్చి ఆ సాన్నిధ్యంలో మమ్మల్ని పునీతుల్ని చేశారు. అది చాలా అద్భుతమైన సందర్భం. అది మామూలు ప్రపంచం దృష్టిలో చూస్తే అది చాలా చిన్న విషయం, చిన్న కార్యక్రమం. అక్కడ వెంకయ్య స్వామి వారి సమాధి మందిరానికి ప్రారంభం చేశారట. ఆ తర్వాత స్వామివారు సమాధి అయిన తర్వాత అక్కడే ఉంచుతారు, స్వామివారు పెద్దవారు అయిపోయారు కదా అనుకొని ఉంటారు లోకం. కానీ అది మాత్రం అద్భుతావహమైంది. ఆ తర్వాత ప్రతి క్షణం సత్సంగము, స్వామి సాన్నిధ్యము, అనేక దివ్య లీలా విశేషాలు అక్కడ సంభవించాయి. నిజంగా ఎంత ఎంత జ్ఞాపకం చేసుకుంటే అది మనస్సుని మామూలు ఇంగ్లీష్లో చెప్తే థ్రిల్లింగ్గా కలిగించేలాగా ఉంటుందన్నమాట. అటువంటి సందర్భం అది. ఎప్పుడు మనం అక్కడికి వెళ్ళినా నిత్య నివాసిగా భక్తజన పరివేష్టితుడైనటువంటి స్వామివారి సమాధిని ఎప్పుడు చూచినా ఆ విషయాలు సుమనోహరంగా జ్ఞాపకం వస్తాయి. స్వామివారితో పాటు ఇప్పుడు అక్కడ సమాధిలో ఉండే భక్తులందరూ ఉన్నారు. తులస ఉంది, మిగతా భక్తులందరూ ఉన్నారు. హడావిడిగా మాకాని వెంకట్రావు అన్ని పనులు చూస్తున్నాడు, గౌరవై ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ ఉన్నారు, వారు వీరు అన్న మీద ప్రతి వారు కూడా అక్కడ ఉన్నారు. స్వామితో సన్నిహిత పరిచయం ఉన్నవారు మాత్రమే ఉన్నారు ఆ రోజు. ఆ ఊరి వాళ్ళు కూడా కొందరు వచ్చారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు అనికేపల్లి, ఆ పల్లి వీళ్ళు కొందరు వచ్చి ఉండవచ్చు. ఏది ఏమైనా అది ఎంతో అద్భుతం. ఆ కార్యక్రమం అయిన తరువాత మెల్లగా సమాధి మందిరం ప్రారంభమై అది పూర్తయింది. ఆ తర్వాత స్వామివారు సమాధి అయిన తర్వాత అక్కడే ఉంచడం, ఈరోజు మనం చూడగలగడం గొప్ప అదృష్టమైన విషయం. కాబట్టి ఒకటి ఏంటంటే master గారు తమదైన రీతిలో అక్కడికి వచ్చి ఆ సందర్భంలో తానుండడమే కాక మమ్మల్ని అందరినీ కూడా ఉండేలాగా ప్రోత్సహించారు. జీవితాల్లో అది అద్భుతమైన విషయం. అదేవిధంగా ఎంతోమంది మహనీయుల విషయంలో కూడా master గారు అలాగే స్పందించారు.
చీరాల స్వామి అని ఒక మహానుభావుడు ఉండేవారు. ఆయన బోధకాల స్వామి అంటారు. ఇప్పుడు ఆయన సమాధి మనం చీరాల రైల్వే స్టేషన్ నుంచి ఉత్తరం వైపు వెళితే కొద్ది దూరంలో ఆ పక్కనుండే వీధిలో ఉంది. ఎప్పుడన్నా మీకు అవకాశం ఉంటే వెళ్ళండి. ఆయన కాలేజీలో ఉన్నారు. ఉన్నట్టుండి ఆయనకు స్ఫురించి వెంటనే బయలుదేరి అక్కడికి వెళ్ళారు. ఆ స్వామివారు చెబుతున్నారు, అయ్యా ఎర్రస్వామి వస్తారా అని. ఎర్రస్వామి అంటే master గారికి ఆయన పెట్టుకున్న పేరు. ఆ రోజు master గారు వెళ్ళారు. ఆ రాత్రి స్వామి దేహం విడిచారు. అక్కడుండి ఆ పని ఆయన పూర్తి చేశారు. అదేవిధంగా ఎందరో మహనీయ మూర్తుల విషయంలో ముఖ్యంగా ప్రపంచానికి చివటమమ్మ గారి యొక్క దివ్యత్వాన్ని చాటి చెప్పిన మహనీయమూర్తి master గారు. అదేవిధంగా ఎంతోమంది కాళహస్తిలోనూ కడపలోనూ ఎంతోమంది మహనీయమూర్తుల గురించి చాటి చెప్పిన మాస్టర్ని జ్ఞాపకం చేసుకునే పవిత్ర సందర్భం ఈ విధంగా రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మే నెల ఏడవ తేదీ పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఆ మహనీయమూర్తులందరూ సాన్నిధ్యాన్ని స్మరించే శుభ సందర్భం ఈరోజు మనకు వచ్చింది. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడంతా ధునిని వెలిగిస్తూ ఉన్న వెంకయ్య స్వామిని స్మరించండి. మన ప్రార్థనలు ఆయనకు చెప్పుకుందాం. ఆయన చుట్టూ మానసికంగా ప్రదక్షిణ చేద్దాం. స్వామి అనుగ్రహంతో మన జీవితాలు పండించుకుందాము. ఈ సృష్టిలో సమస్త జీవులకు తనదైన రీతిలో కృపా ప్రసాదాన్ని అందిస్తూ ఉంటారు మాస్టారు వెంకయ్య స్వామి, సాయినాథుడు వీరంతా. ఆ మహనీయ మూర్తులను స్మరిస్తూ వారిలో ఉండే అపారమైనటువంటి పరమాత్మ తత్వానికి అంజలి ఘటిస్తూ ప్రస్తుతానికి సెలవు. సత్సంగం కొనసాగు. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key Jai.